మామా, టీ తాగుదాం రారా. రే, టీ చెప్పరా.
నా రెండు బెల్లం, ఒకటి ఇరానీ చైనా.
The next day.
ఏమమ్మా, సైగన్ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చింది?
ఏమోరా, వాళ్ళ అమ్మాయిల ఇంట్లో ఏమో ఒప్పుకోలేదంట.
ఏ హాయ్ రా, ఉండు, మీకు విషయం చెప్పాలి, వస్తాన్నా. ఏ మామా, నా లవ్ సక్సెస్ అయిందిరా. నాకు ఫుల్ ఆనందంగా ఉంది మామా. ఏం చేయాలో అర్థం కావడం లేదు నాకు.
ఏం చేసేద్దాం రా? ఏమో బా.
అమ్మ, కొత్తగా పెట్టినాను మామ ఈ టీ స్టాల్. టీ ట్రై చేద్దాం ఎట్లుందో. టీ బాగుంది మామ.
ఏమేస్తారు మామ దీంట్లోకి?
బెల్లం వేస్తారంట.
Several days later.
ఏం రా, శబరి గారు కలవడం లేదు?
ఏమోరా, నాకు కూడా తెలుదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు.
శబరి పోతున్నాడు రా.
ఏ శబరి!
శబరి రా రే. ఏం రా అట్లున్నావు, డల్గా ఉన్నావు?
ఏం చేద్దాం అమ్మ, బిజినెస్ లో లాస్ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక ఎవరికి తల చూపించకుండా తిరుగుతాను బయట.
అవునా మామ? అట్లా పోయి టీ తాగకుండా మాట్లాడదాం పద. ఏమైంది అంత బాధపడతావు? మేము ఉన్నాం కదా. టీ తాగు మామ, మాట్లాడదాము.
నా బిల్ ఎంత అయింది?
నా ముప్పై రూపాయలనా.
నాకు టీ చాలా బాగుంది నా.
Thanks నా.
మామ, బిల్ కట్టేసి వచ్చేరా.
సంతోషం వచ్చినా బాధ వచ్చినా మేము ఖాళీగా ఉన్నా టీయే తాగుతాము.